ఒకసారి అగస్త్య మహర్షి కోపంతో కావేరీ నది జలాలను తన కమండలంలో బంధించి వేశాడు. ప్రజల ఇబ్బందిని గమనించిన ఇంద్రుడు వినాయకుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు గణపతి కాకి రూపంలో వెళ్ళి అగస్త్య మహర్షి యొక్క కమండలంలో నీటిని తాగుతున్నట్లు నటిస్తూ ఆ కమండలాన్ని కిందకి దొర్లించి ఎగిరిపోతాడు. మళ్ళీ కావేరీ నది మామూలుగా ప్రవహించసాగింది. అప్పుడు తన తొందరపాటుని తెలుసుకుని అగస్త్యుడు వినాయకుడిని అనేక విధాలుగా ప్రార్థిస్తాడు. వినాయకుడికి సిద్ధి బుద్ధి అనే ఇద్దరు భార్యలున్నారు. వినాయకుడు ఎక్కడ ఉన్న చోట, ఆయన్ని ప్రార్థించిన చోట జ్ఞానం వికసిస్తుంది. అందరికీ ఏ కొరత ఉండదు. గృహప్రవేశాలు, ప్రారంభోత్సవాలు ఏం జరిగినా కూడా ముందుగా వినాయకుని పూజతోనే మొదలవుతుంది. జ్యోతిష్యులకు, రచయితలకు వినాయకుడు నిత్యారాధన దేవుడు కదా. గణపతికి జై.